హాయ్ అండి, welcome back to our channel Udaya talks. ఈరోజు మనం ఇంట్లో ఎంతో టేస్టీగా చక్కగా చేసుకునే కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది దోశల్లోకి ఇడ్లీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. దానికోసం నేను ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని జార్లోకి తీసుకున్నాను. ఇలా కొబ్బరి ముక్కలతో పాటుగా కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. మీరు ఎంత కారం అయితే తినగలరో దాన్ని బట్టి వేసుకోండి. దానితో పాటుగా కొంచెం వెల్లుల్లి, కొంచెం అల్లం, కొద్దిగా 2 రెమ్మల కరివేపాకు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. ఒక 2 to 3 మినిట్స్లో అయిపోతుంది. అలాగే ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే చెప్తాను. పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, పచ్చిశనగపప్పు ఒక 20 మినిట్స్ ముందుగా నానపెట్టుకోవాలి హాట్ వాటర్లో. ఎక్కువ నానే అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకొని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే మనకి కొబ్బరి చట్నీ అనే ఫీలింగ్ అయితే ఉండదండి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎంత చక్కగా వచ్చిందో. ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే కొబ్బరిలో మనకి కొబ్బరి పాలు వస్తుంది కాబట్టి వాటర్ కూడా ఎక్కువ పట్టదు. జస్ట్ కొంచెం వాటర్ మాత్రమే వేసుకోండి, లేకపోతే బాగా లూజ్గా అయిపోతుంది. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలి చట్నీకి. ఇలా ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఒక 1 table spoon or 2 table spoons oil వేసుకొని కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ అలా ఉంచేసుకొని మనం చట్నీలో కలిపేసుకోవడమే పోపుని. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసారు కదా, జస్ట్ ఇలా మనం తాలింపు కొబ్బరి చట్నీలో యాడ్ చేసుకోవడమే అంతే. మనకి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలామందికి టెన్షన్ ఉంటుంది, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చట్నీ టేస్ట్గా ఉంటుందో రాదో, అంటే వాళ్ళు ఎలాంటి ప్రాసెస్లో చేస్తారో మనది ఎలా ఉంటుందో అని భయం అయితే ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీరైతే చాలా టేస్టీగా ఉందని అయితే ఫీల్ అవుతారు. ఇడ్లీ, దోశ ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. సింపుల్ ప్రాసెస్ కూడా ఇప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళకి లేదా కొత్తగా ట్రై చేసే వాళ్ళకి, ఎవరైనా చట్నీస్ డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది చక్కని కాంబినేషన్ అని చెప్పొచ్చు. చాలామంది పల్లీలతోటి ఇంకా అల్లం చట్నీ అలా చేస్తూ ఉంటారు. అవన్నీ కొంచెం టైం టేకింగ్ అండ్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఈ కొబ్బరితో అయితే ఎలాంటి టైం టేకింగ్ అనేది ఉండదన్నమాట, వెంటనే చేసుకోవచ్చు. సో చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకొన్ని మరిన్ని వీడియోస్ అయితే చేస్తాను. సో ఇంకొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.